మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆముదాల వలస పార్టీ కార్యాలయంలో పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నూతనంగా నియమించిన జిల్లా మండల అనుబంధ సంఘాల కార్యవర్గ సభ్యులకు తమ్మినేని సీతారాం తన కార్యాలయంలో శనివారం రాత్రి సన్మానించారు.
బెయిల్ కోసం చట్టాలున్నాయి, తప్పనిసరిగా మళ్ళీ వస్తాం. ఎంతమందిని పెడతావు, ఎన్నేళ్ళని పెడతావు? అందుకు నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, ఇవాళ ఎక్కడ చూసినా ఈ చరిత్ర, ఈ ప్రభుత్వ పాలన చరిత్ర చూస్తే గృహదహన, లాఠీ, లూటీ, హత్యలు, ఆత్మహత్యలు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి ఒకసారి గమనించాలి. బాధ్యత గల వ్యక్తిగా ప్రశ్నిస్తున్నాను నేను. ఇదేం పని, ఇవేం పనులు ఇవి? ఎంతమందిని అరెస్ట్ చేశారు? 30-40 మంది లీడర్స్ అరెస్ట్, 2066 మంది 66 కేసులు పెట్టి 500 మందిని అరెస్ట్ చేశారు. ఎక్కడికి వెళ్తుంది ప్రభుత్వం? ఏం చేస్తుంది? ఎమర్జెన్సీ రోజుల్లో కూడా ఇంత అరాచకత్వం ఎప్పుడూ జరగలేదండి. ఎమర్జెన్సీ రోజుల్లో కూడా ఇంత అరాచకత్వం ఎప్పుడూ జరగలేదు. పనుల మీద మీరు సమీక్ష చేసుకోండి. ఏంటంటే రెడ్ బుక్ రాజ్యాంగమా? ఇలాంటి రాజ్యాంగాలు ఎన్నో చూశాను. ఈ దేశానికి ఉన్నటువంటి రాజ్యాంగం ఒకటే, అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం మాత్రమే మనకి రాజ్యాంగం. ఇవన్నీ రాజ్యాంగాలు కావు. అందుకు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నటువంటిది, రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి నువ్వు కొత్త రాజ్యాంగం పెట్టి నువ్వు అరాచకత్వం చేస్తే దాన్ని చూస్తూ చప్పట్లు కొట్టి ఊరుకుంటారనుకుంటున్నావా? ఎదిరిస్తారు, తిరగబడతారు, కలియబడతారు. నీవెక్కడున్నావో అక్కడ వచ్చి కొడతారు.